సంగెం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి నేటి నుండి సన్నబియ్యం పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు కృషి చేస్తుందని, ముఖ్యంగా పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ వంటి సంక్షేమ కార్యక్రమాలు ఎంతో మేలు చేస్తాయని చెప్పారు. చారిత్రాత్మకంగా కొనసాగుతున్న సన్నబియ్యం పంపిణీ పథకాన్ని రాబోయే ఏ ప్రభుత్వము రద్దు చేసే ధైర్యం చెయ్యదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రేషన్ డీలర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నేను ఎందుకు ఆహార భద్రత కార్యక్రమం అని చెప్పి నిర్దిష్టంగా ఎందుకు చెప్తున్నానంటే, మన్మోహన్ సింగ్ గారు అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు, దారిద్ర్య రేఖ దిగువన వారికి ప్రభుత్వ బాధ్యతగా వారికి కావాల్సిన తిండి అందించాలి. అందునుంచి ఫుడ్ సెక్యూరిటీ స్కీమ్ అంటారు. కానీ యాక్ట్ ఒక చట్టమే చేయడం జరిగింది. ఇది అందరూ దయచేసి చాలా మంది మర్చిపోయి ఉంటారు. ఆ రోజు సోనియమ్మ యొక్క నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క ప్రధానమంత్రిగా మరి ఈ నిర్ణయం తీసుకొని ఇచ్చిండ్రు అని అంటే, ఇన్ని సంవత్సరాల నుండి కూడా లబ్ధి పొందుతున్న మీ అందరికి కూడా ఎంత ఆర్థికంగా మీకు ఉపయోగపడ్డది అనేది ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రపంచంలోనే ఒక గుర్తింపు, గౌరవం పొందిన స్కీమ్ ఇది. అదేవిధంగా ఇంకో రెండో కార్యక్రమం ఉన్నది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్యక్రమాలకు సంబంధించి 180 రోజులు లేకుంటే తప్పితే 190, 200 రోజులు మాత్రమే దొరుకుతున్నాయి. మిగిలిన టైం పని లేకుండా ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి పనికి ఆహార పథకము అని చెప్పి అప్పుడు మొదలు బియ్యము తోటి ప్రారంభమైంది. పనికి ఆహార పథకం చాలా మందికి గుర్తుండి ఉంటుంది. పనికి ఆహార పథకం అనేది అప్పుడు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా సామాన్యులకు విద్య అనే చట్టం కూడా తీసుకురావడం జరిగింది. అంటే ఇన్ని రకాలుగా ఒక ఆలోచనతోటి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంపొందించడానికి ఏ విధంగా దోహదపడుతుందని ఆలోచించారు. నేను ఇంకొక విషయం కూడా తీసుకురావాలి.
ఇందిరమ్మ ఇల్లు అని పేరు ఎందుకు వచ్చింది? ఇందిరమ్మ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇల్లు లేక చాలా మంది ఉన్నారు, ఎండకు ఎండుతున్నారు, వానకు తడుస్తున్నారు, చలికి వణుకుతున్నారు, పెద్ద మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పి ఒక పక్క గృహ నిర్మాణ కార్యక్రమం కావాలి అని చెప్పి ఇందిరమ్మ, స్వర్గీయ ఇందిరమ్మ గారు ఉన్నప్పుడు ఈ ఇళ్ల కార్యక్రమము ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చారిత్రక వాస్తవాలు. ఇవాళ వచ్చిన వాళ్ళు ఏదో మాటల తాడంతో, మాటల టెంపర్తనంతో కావచ్చు, మాటల యొక్క చాతుర్యంతో కావచ్చు, చేసేది తక్కువ చెప్పేది ఎక్కువ, మభ్యపుచ్చడము మోసపుచ్చడం అనేది ప్రస్తుతం ఉన్న మన పార్టీల గురించి మనం చూస్తున్నాం. అది బీఆర్ఎస్ కావచ్చు లేదా బీజేపీ కావచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ సంగతి ఉండొచ్చు, ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, మనం తప్పలేదు. కానీ నేనేమంటున్నాను, విభజించి మనము ఆలోచించక్కర్లేదు, కానీ ప్రతి ఒక్కరు వాస్తవాలు ఆలోచించండి అంటున్నాం. ఇవన్నీ చారిత్రక వాస్తవాలు. ఇవి చారిత్రక వాస్తవాలు అన్నప్పుడు మనం మాట్లాడుకోకుండా నా పార్టీ నేనే అని కరుడు కట్టిన వ్యక్తుల్లాగా మనం ఉంటే మనం సమాజానికి మోసం చేసిన వాళ్ళం అవుతాం. అది బీఆర్ఎస్లో జరిగిన మంచి ఏమున్నది, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి ఏం జరుగుతుంది అనేది కూడా విశ్లేషణ జరగాలి, తప్పులేదు. అటు కాంగ్రెస్ వాడు కావచ్చు, బీజేపీ వాడు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా కానీ ఒక విశ్లేషణ జరిగినప్పుడే ప్రజలకు ఒక ఆలోచన వస్తుంది. ఎవరికి మనం ఓటేస్తే మన జీవితాలు బాగుపడతాయి, ఎవరికి ఓటేస్తే ఇది అంటే ఇవాళ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాట్లాడమే కాదు, నిరంతరం ఒక ఆలోచన ఉండాలి. నిలబడ్డ మనకున్న ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నాడు, పోయిన ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండు, విశ్లేషణ జరగాలి. అదేవిధంగా ఉన్న పార్టీలు ఏ విధంగా చేస్తున్నాయి, గత పార్టీలు ఏం చేసినాయి, ఈ చారిత్రకమైన కొన్ని ఘట్టాలను ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి చారిత్రక ఘట్టాలలో నిలిచిపోయేది మరొకటి ఇవాళ ఈ రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క యొక్క నాయకత్వంలో, కేబినెట్ యొక్క నాయకత్వంలో, ఈ ప్రభుత్వంలో ఇవాళ సన్న బియ్య కార్యక్రమం తీసుకోవడం అనేది ఇది కూడా చారిత్రకమైన ఒక ఘట్టం. ధన్యవాదాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసినందుకు మీ అందరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన గోస దేవుడికి ముట్టింది పాపం. ఎందుకంటే ఈ రైస్ మిల్లర్స్ వీళ్ళతోటి ఉన్న ఎన్నో, ఇక మీకు తెలిసిన విషయాలు కదా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో. సరిపోయేంత సన్న వడ్లాలు పట్టియాలి అని అంటే ఇంత టైం పట్టింది. వారికి మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. కనుక వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.